MS news ప్రేక్షకులకు నమస్తే. నేను మీ మండల సంజీవ. మిత్రులారా, ఈరోజు ఈనాడు, వెలుగు, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ వార్తాపత్రికలో ఉన్నటువంటి ప్రధాన వార్తల విషయానికి వస్తే, కళాశాలల బంద్ విరమణ ఫలించిన డిప్యూటీ సీఎం చర్చలు అనేటువంటి ప్రధానమైనటువంటి వార్త ఈరోజు ఈనాడు పత్రికలో ఈ యొక్క వార్త ఫోకస్ చేసినట్టు కనిపిస్తుంది. ప్రధానంగా ఈ వార్త అన్ని దినపత్రికల్లో కనిపిస్తూ ఉంది. ఇక ఇదే విషయం పైన, ప్రైవేటు కళాశాలల విషయం పైన సీఎం నిన్న ప్రత్యేకంగా ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, కొన్ని ప్రైవేట్ కళాశాలలు తప్పుడు తడకలతో ఉన్నటువంటి కళాశాలలు సరైన ఏర్పాట్లు, వసతులు, సౌకర్యాలు లేకుండానే తమ దగ్గరికి పర్సనల్గా వచ్చి తమకు అనుమతి కావాలని చెప్పేసి ప్రాధేయపడడం, ఆ తర్వాత వచ్చి మరి ఈ విధమైనటువంటి సమ్మెకు దిగడం, ఇది ఎంతవరకు కరెక్టు, నేను పేర్లు చెప్తే బాగుండదు అనేటువంటి విషయం నిన్న దాటవేస్తూ వారు మాట్లాడినటువంటి తీరు కూడా కనిపించింది. ఇక ఈ విధమైనటువంటి విద్యార్థులను అండగా చేసుకొని మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు ఇబ్బంది పెట్టే విధంగా మరి ప్రశ్నించడం, ఒక కొంతమంది విద్యార్థులకు తప్పుడు సమాచారం ఇచ్చి యాజమాన్యాలు కుట్ర చేస్తున్నటువంటిది చేయడం ఎంత మటుకు సబబు అనేటువంటిది ఒక ఉద్వేగభరితంగా మాట్లాడినటువంటి సమావేశం కూడా నిన్న చూసినట్టు వార్తల్లో కనిపిస్తూ ఉంది. ఇక ప్రైవేటు కళాశాల యజమానులు బ్లాక్మెయిల్ చేస్తే ఎవరేం ఊరుకోరు, ఇక్కడ ఎవరేం సిద్ధంగా లేరు, ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుంది, ఆ దారి కూడా మాకు తెలుసు, ఏ విధంగా నిబంధనలను అతిక్రమించి చేస్తున్నటువంటి కళాశాల పైన ఏం చర్యలు తీసుకోవాలని అనేటువంటి విషయాన్ని కూడా ప్రస్తావిస్తూ మాట్లాడినటువంటి ప్రధానమైనటువంటి వార్తలు ఈరోజు అన్ని దినపత్రికల్లో ఈ ప్రైవేటు కళాశాలకు సంబంధించినటువంటి సీఎం మీడియా సమావేశం సందర్భంగా వార్తలు కనిపిస్తూ ఉన్నాయి మిత్రులారా. ఇక అదేవిధంగా నిన్న జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారం మరో 2 రోజుల్లో ముగియను ఉండడంతో ఇక అభివృద్ధికి నిరోధకులు కేటీఆర్, బీజేపీ kishan reddy అనేటువంటి ఇద్దరు వ్యక్తులను బ్యాడ్ బ్రదర్స్ అనేటువంటి వారిద్దరి పేర్లను ప్రత్యేకంగా ప్రస్తావించి మాట్లాడినటువంటి తీరు కూడా నిన్న సీఎం ఆరోపణలు విమర్శ చేసినట్టు ప్రచారంలో కనిపిస్తూ ఉంది మిత్రులారా. ఇక వందే మాతరం గేయం 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి ఎగ్జిబిషన్లో ప్రధాని మోదీ మాట్లాడుతూ ముఖ్యమైనటువంటి చరణాలను గత ప్రభుత్వ పాలకులు తొలగించారనేటువంటి ఒక ఆవేదన పూరితమైనటువంటి విషయాలు కూడా మాట్లాడినట్టు ఈరోజు ప్రధానంగా వార్తలని మరి వివరణాత్మకంగా చూద్దాం మిత్రులారా. ఇక వెలుగు దినపత్రిక విషయానికి వస్తే ఈరోజు రేవంత్ రెడ్డి జన్మదిన సందర్భంగా ప్రత్యేకమైనటువంటి వ్యాసం ఒకటి ఉంది, అది వివరణ చూద్దాం మిత్రులారా. ఇక వెలుగు పత్రికలో BJP Kishan Reddy KTR bad brothers అనేటువంటి ప్రత్యేకమైనటువంటి లీడ్తోని ఈ పత్రిక ఫోకస్ చేసింది. జూబ్లీహిల్స్ ఎన్నికల సందర్భంగా cm revanth reddy మాట్లాడినటువంటి ఒక ఆరోపణలు, విమర్శలు, ఇక ఎన్నికల ప్రచారానికి సంబంధించి ఈ వార్త ఈ విధంగా ఫోకస్ చేసినట్టు కనిపించింది. ఇక మరో వార్త విషయానికి వస్తే గెలిచేది ఎవరు జూబ్లీహిల్స్లో అనేటువంటి ఒక క్వశ్చన్ మార్క్తో కూడినటువంటి వార్త కూడా కనిపిస్తూ ఉంది. ఇక అదేవిధంగా ఇదే పత్రికలో మాగంటి గోపీనాథ్ మరణంపై రాజకీయాలు దుమారం అనేటువంటి వార్త కూడా ప్రత్యేకంగా కనిపిస్తూ ఉంది. ఇక B6 పేరుతో బీఆర్ఎస్ ఫేక్ ప్రచారం అనేటువంటిది రెండు ప్రధానమైనటువంటి వార్తలేసి ఈరోజు మేము తప్పుడు ప్రచారం చేసినట్టు అనేటువంటి విషయానికి సంబంధించి కూడా బీఆర్ఎస్ ఫేక్ ప్రచారం చేస్తుందనేటువంటి వార్త కూడా ప్రధానంగా ఈ పత్రికలో కనిపిస్తూ ఉంది మిత్రులారా. ఇక ఆంధ్రజ్యోతి పత్రిక విషయానికి వస్తే kishan reddy KTR బ్యాడ్ బ్రదర్స్ అనేటువంటి ప్రధానమైనటువంటి లీడ్తోని ఈ పత్రిక ప్రధానంగా కనిపిస్తూ ఉంది. ఇక జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించినటువంటి సీఎం ఆరోపణలు, విమర్శలకు సంబంధించిన వార్తలే ప్రధానంగా కనిపిస్తూ ఉంది. ప్రైవేటు కళాశాలల సమ్మె విరమణ దానికి సంబంధించి ఈ యొక్క ఆంధ్రజ్యోతి పత్రికలో ప్రధానంగా అరోరా కాలేజీను పేరు వాడుతూ వారు నిర్లక్ష్యం, అసౌకర్యాలు తమపైన ఒక 12 కాలేజీలకు అనుమతి ఇవ్వాలని గతంలో చెప్పడం, తాము తిరస్కరించినందువల్లనే ఈరోజు కొంతమంది విద్యార్థులతోని తప్పుడు ప్రచారం చేయిస్తూ బంద్కు కుట్ర పన్నుతున్నారనేటువంటిది సీఎం సంబంధించిన వార్త ఈరోజు ఈ పత్రికలో ప్రధానంగా కనిపిస్తుంది మిత్రులారా. ఇక వివరాలు చూద్దాం. ఇక నమస్తే తెలంగాణ వార్తాపత్రికల విషయానికి వస్తే నాతో అస్సలు అయితలేదు అనేటువంటిది ఒక సీఎం అన్న విధంగా ఈరోజు ప్రత్యేకమైనటువంటి ఈ యొక్క నమస్తే తెలంగాణలో ఒక వ్యాసంలో పెద్ద వార్త ఉంది. మనం వివరాల్లో కూడా చూడొచ్చు మిత్రులారా. ఈరోజు ఈనాడు పత్రికలో ఉన్నటువంటి ప్రధాన వార్తలు చూద్దాం. అభివృద్ధి నిరోధకులు kishan reddy, ktr. మేము వచ్చాక 43,000 కోట్లతో మెట్రో విస్తరణకు 20 టీఎంసీల గోదావరి జిల్లా తరలింపునకు కేంద్రానికి ప్రణాళికలు ఇచ్చాం. వాటిని కేంద్రం ఆమోదించకుండా వీరిద్దరే అడ్డుపడుతున్నారు. అంతర్జాతీయ విమానాశ్రయం, metro, knowledge centre, IT, pharma రంగాల అభివృద్ధి మా హయాంలో కాదా? మోదీ, kcr తెలంగాణకు ఏం చేశారు? ఏఐబిపి ప్రాజెక్టులు అడ్డుకున్నారు. భారస భాజపాలపై విరుచుకుపడిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఆ రెండు పార్టీలను ఓడించాలని పిలుపు అనేటువంటిది ఒక వార్త ఈ విధంగా ఉంది. నిన్న ప్రత్యేకంగా ఇక జూబ్లీహిల్స్ ఎన్నిక 9తోని మరి ప్రచారం ముగియనున్నందున ప్రత్యేకంగా మాట్లాడినటువంటి వార్తా మిత్రులారా ఆ విధంగా కనిపిస్తూ ఉంది. ఇక సమావేశంలో మాట్లాడుతున్న భట్టి చిత్రంలో సబ్యసాచి ఘోష్, కోమటిరెడ్డి కళాశాలల బంద్ విరమణ, యాజమాన్యాలతో ఉప ముఖ్యమంత్రి భట్టి, మంత్రి కోమటిరెడ్డి చర్చ సఫలం, వెంటనే 600 కోట్లు విడుదల చేస్తామని భట్టి హామీ, నిరసన కార్యక్రమాన్ని రద్దు చేస్తున్నట్టు ప్రైవేటు కళాశాలల సమాఖ్య ప్రకటన. మరి వారు బంద్ విరమణ చేసినటువంటి సందర్భంగా ఈ యొక్క వార్త ఈ విధంగా ఉంది. ఇక వందే మాతరం సంబంధించి వార్త చూద్దాం. వందే మాతరం గేయానికి 150 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఢిల్లీలోని ఇందిరాగాంధీ ఇండోర్ స్టేడియం వద్ద ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ను సందర్శించిన ప్రధాని మోదీ దేశానికి స్ఫూర్తినిచ్చే మహామంత్రం వందే మాతరం, స్వాతంత్ర పోరాటంలో భారతీయుల గొంతుక. ఆ గేయాన్ని 1937లో ముక్కలు చేశారు, ముఖ్యమైన చరణాలను తీసేశారు. జాతీయ గేయం 150 ఏళ్ల వార్షిక వేడుకల్లో మోదీ వ్యాఖ్యలు. స్మారక స్టాంపు, ప్రత్యేక నాణ్యం విడుదల. ప్రధాని వ్యాఖ్యలపై మండిపడ్డ కాంగ్రెస్ రవీంద్రనాథ్ ఠాగూర్ సూచనలతోనే నెహ్రూ తొలగించారని వెల్లడైనటువంటి ఒక వార్త ఉంది. మిత్రులారా, ఇక వందే మాతరం గేయం 150 సంవత్సరాలు పూర్తయినటువంటి విషయం. ఇక ఆ గేయంలో మాత్రం గత ప్రధానమంత్రి పండిత్ జవహర్లాల్ నెహ్రూ ఆదేశాల మేరకే, సూచన మేరకే ఆ యొక్క గేయంలో ప్రధానమైనటువంటి చరణాలను తొలగించారనేటువంటిది మరి నిన్న మాట్లాడినటువంటి ప్రధాని మోదీ గారి యొక్క ప్రసంగంలో ప్రధానంగా ఈ యొక్క మాటలు ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. మధుమేహం ఉంటే అమెరికా వీసా కష్టమే, స్థూలకాయం ఉన్నా అంతే, కొత్త నిబంధనలు తెచ్చిన మీడియాలో కథనాలు, రోజుకో ఆంక్షలు, ఇదో మళ్ళీ కొత్త ఆంక్షలు. ఇక సైబర్ నేరగాల వల్ల టీఎంసీ ఎంపీ నకిలీ కేవైసీతో 56 లక్షలు చోరైనటువంటిది ఒక వార్త ఉంది. ఇక ప్రపంచాన్ని 150 సార్లు పేల్చేయగలం ట్రంప్ అంటున్నటువంటి మాట. ఇక కనిపించడం లేదా కర్షకుల కంటతడైనటువంటిది వార్త. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మార్కెట్ యార్డులో ఇంకా వాడడం లేదు, ఒక మిషన్, ప్రత్యేకమైనటువంటి డ్రై మిషన్ ఉంది, అది ఇంకా వార్తలేనటువంటిది ప్రధానమైనటువంటి యొక్క వార్త యొక్క సారాంశం మిత్రులరా. జన సమర్థ ప్రాంతాల నుంచి వీధి కుక్కలను తరలించండి అంటూ హైకోర్టు సూచన ఒక వార్త కూడా ఉంది. వికాసమా విధ్వంసమా హరీష్ రావుకు సంబంధించిన వార్త. జూబ్లీహిల్స్ ప్రజలను ఆలోచించి తీర్పు ఇవ్వాలి, కాంగ్రెస్ను ఓడిస్తేనే హామీల అమలు, భాజపా పోటీలోనే లేనే లేదు, భారత విజయం, రాష్ట్రంలో ఏ వర్గం సంతోషంగా లేదు. మీట్ the ప్రెస్లో హరీష్ రావు నిన్న ప్రెస్ మీడియాలో మాట్లాడిన హరీష్ రావు. ఇక వికాసమా విధ్వంసమా ఈ జూబ్లీహిల్స్లో మాట్లాడినడు, ప్రభుత్వంలో ఉన్నటువంటి పనితీరు వారు ఈ విధంగా మాట్లాడారు. ఇక ఓటర్ల ఆత్మీయ సమ్మేళనంలో కిషన్ రెడ్డిని అభినందిస్తున్న షెకావత్ చిత్రంలో రామచంద్రరావు, దీపక్ రెడ్డి. kcr రేవంత్ పాలనలో రాష్ట్రం అధోగతి. ఇక ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు ఈ 2 రోజుల వరకు అయితే ఈ విధంగానే ఉంటాయి ఇక ఆరోపణలు ప్రత్యారోపణలు. ఇక మాగంటి గోపీనాథ్ మరణం మిస్టరీని ఛేదించాలి bandi sanjay అంటున్నటువంటి మాట. 9.34 కోట్ల విలువైన సీఎంఆర్ పక్కదారి, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ తనిఖీల్లో వెల్లడి అనేటువంటిది ఒకటి. రైస్ మిల్లపై విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం తనిఖీలు కొనసాగుతున్నాయి. హన్మకొండ జిల్లా కమలాపూర్ మండలం కానిపర్తి గ్రామంలో శ్రీశైలం మల్లన్న ఇండస్ట్రీలో గురువారం చేపట్టిన తనిఖీలు ఉండాల్సిన సీఎంఆర్ కంటే ఇక ధాన్యం తక్కువ ఉన్నట్లు తేలినటువంటి ఒక వార్త, విజిలెన్స్ సంబంధించిన వార్త ఇది. ఇక వచ్చే సంవత్సరం 4900 బడులో యూకేజీ అనేటువంటి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అనేటువంటిది వార్త ఉంది. ఇక ప్రస్తుతం పూర్వ ప్రాథమిక విద్యా వివరాలు అనేటువంటిది ఒక వార్త. ఏదేమైనా మిత్రులరా, నిన్న వార్తాపత్రికలో మాత్రం ప్రభుత్వ బడులకు ఉచితంగా ఇంటర్నెట్ సౌకర్యం, ఇక ఇంకో సౌకర్యం ఏంటంటే చిన్నపిల్లలకు సంబంధించినటువంటి తరగతులు కూడా ప్రారంభిస్తేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తున్నటువంటి విషయం. ఇది అమలైతే మాత్రం చాలా మంచిదే. ఎందుకంటే ప్రైవేటు స్కూళ్ళ వైపు వెళ్లకుండా కనీసం కొన్ని లక్షల రూపాయలు ఆదా అవుతాయి అనేటువంటి ఈ విధంగా చెప్పొచ్చు మిత్రులారా. ఈరోజు వెలుగు పత్రికలో ఉన్నటువంటి ప్రధాన అంశాలు చూద్దాం. Kishan Reddy KTR bad brothers నిన్న జూబ్లీహిల్స్ ఎన్నికల సందర్భంగా మాట్లాడినటువంటి మాట. ఇక మాగంటి గోపీనాథ్ మరణంపై రాజకీయ దుమారం, గెలిచేదెవరు, మెజార్టీ ఎంత, జూబ్లీహిల్స్ ఎన్నికల సందర్భంగా ఈ విధంగా ఉంది. ఇక V6 వెలుగు పేరుతో బీఆర్ఎస్ ఫేక్ ప్రచారం, జూబ్లీహిల్స్ ఓటర్లను మభ్యపెట్టాల తప్పుడు వార్తలు అనేటువంటి వార్త. ఇక్కడ మన ఆడబిడ్డని గెలిపించండి, ఇది ఒక ఫేక్ వార్త. మాగంటి చనిపోగానే టపాసులు కాల్చాను, ఇది ఒక ఫేక్ వార్త ఈ విధంగా ఉంది మిత్రులారా, చూడొచ్చు మీరు. ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రికలో ఉన్నటువంటి ప్రధాన వార్తలు చూద్దాం. Kishan Reddy KTR bad brothers నిన్న జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారం ఇది కూడా. ఇక వారి పీఎం ఓట్ల కొనుగోలే kishan reddy మాట్లాడుతున్న మాట. సీఎం రేవంత్ కేటీఆర్ ఇప్పుడు అదే పనిలో ఉన్నారు. జూబ్లీహిల్స్ కాస్మోపాలిటన్ నియోజకవర్గం, అక్కడ సెంటిమెంట్ కుదరదు, బీఆర్ఎస్ the పగటి కలే. రేవంత్ రెడ్డి చేరే పార్టీల్లో ఇక మజ్లిస్ మాత్రమే మిగిలింది. జూబ్లీహిల్స్ కాషాయ జెండా ఎగరవేయడం ఖాయం. ఆంధ్రజ్యోతి ఇంటర్లో కేంద్ర మంత్రి kishan reddy అనేటువంటి ఒక వార్త ఉంది. ఇక శ్రీచరణికి 2.5 కోట్లు, 1000 చదరపు గజాల స్థలం, గ్రూప్ 1 ఉద్యోగం, ఏపీ ప్రభుత్వం వరాల జల్లు, సీఎం చంద్రబాబు లోకేష్ను కలిసిన క్రికెటర్ శ్రీచరణి. ఆండ్రాయిడ్ ఫోన్లకు హ్యాకింగ్ ముప్పు అనేటువంటి ఒక వార్త ఉంది. ఢిల్లీ ఎయిర్పోర్ట్ సాంకేతిక సమస్య, విమానాల ఆలస్యం అనేటువంటి ఒక వార్త. నీట్ విద్యార్థికి 1.2 కోట్ల ప్యాకేజ్ అనేటువంటి ఒక వార్త ఉంది. ఇక బనకచర్లలో భారీ మార్పులు అనే వార్త. ఓటమి భయంతోనే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితం రెఫరెండం కాదని cm revanth reddy అంటున్నాడు. ఆయనకు దమ్ముంటే 24 నెలల పాలనను చూపించి అప్పుడు ప్రజల తీర్పు కోరాలి. హైదరాబాద్ అభివృద్ధికి చంద్రబాబు కృషి, సంక్షేమానికి వైఎస్ ప్రాధాన్యం ఇచ్చారు. రోశయ్య కిరణ్ రాష్ట్రం కోసం పనిచేశారు. kcr హయాంలో అన్ని రంగాల్లో జోష్. రేవంత్ లాంటి సీఎంను ఎప్పుడు చూడలేదు. జూబ్లీహిల్స్ రోడ్ షోలో KTR Revanth Reddy utter flop CM అనేటువంటిది ఒక వార్త ఈ విధంగా ఉంది. ఇక ఓటుకు 3,000 రూపాయలు 2,000 చొప్పున ఇస్తామని ఓ పార్టీ హామీ, 1000 పెంచి ఇస్తామన్న మరో పార్టీ ప్రచారం ముగియక ముందే పంపిణీ, బూత్ల వారీగా ఓట్ల కొనుగోలు షురు, జూబ్లీహిల్స్ ఇటెక్కిన ప్రచారం. మిత్రులారా, ఈ యొక్క ఓటర్లకు 2,000 3,000 రూపాయలు ఇస్తున్నటువంటి వార్త ఇది ఏ ఒక్కటే పార్టీ చేస్తలేదు. అన్ని పార్టీల ఇదే తంతు బంతు కూడా. ఎందుకంటే ఇప్పటికే వాట్సాప్లో అందరి నంబర్లు తీసుకొని గ్రూపులు గ్రూపులుగా మీ ఇంట్లో ఇన్ని ఓట్లున్నాయి, ఇంతమంది ఉన్నారు మీ ఇంట్లో, తప్పకుండా మా పార్టీకి ఓట్లేయండి అని ఫోన్పేలు చేస్తున్నటువంటి తతంగం ఈ 2-3 రోజుల నుంచి నడుస్తుంది మిత్రులారా. ఇది అన్ని పార్టీలలో ఉంది. కాంగ్రెస్ పార్టీ, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలో ఎవరి తరహాలో వాళ్ళు. ఇక ఎవరైనా పైసలు తీసుకోకపోతే ఓట్లు వేయరేమో అని చెప్పేసి అందరికీ కూడా తీసుకుంటారు ఓటర్లు. అవి మాకు తీసుకుంటలేరంటే మాకు ఓటు వేయరేమో అనేటువంటి అభిప్రాయం కూడా ఓటర్లు అయిపోయింది.
ఈరోజు ఓటర్లని తప్పు పెడతాను కూడా వీలు లేకుండా అయిపోయింది. నాయకులు చేస్తున్నటువంటి గిమ్మిక్లకు వాళ్ళు కూడా పరేషాన్లే ఉన్నారు. ఈ మామూలు పరేషాన్ కాదు. ఎందుకంటే ఒక ఆయన ఫోన్పే పంపినప్పుడు తిరస్కరిస్తే, లేదు లేదు నువ్వు వేరేది పార్టీ కమిట్మెంట్ అయి నువ్వు, నేను నీకు అంత చేసినా ఇంత చేసినా రాబోయే కాలంలో మళ్ళీసారి నా దిక్కు రావద్దు అనేటువంటి ఈ నాయకుల నుంచి ఈ విధంగా బెదిరింపులు కూడా ఉన్నాయి. వాళ్ళు కూడా ఓటర్లు ఒక విధంగా చూస్తున్నారు, ఎందుకో లే మనకెందుకు లే, వాళ్ళు ఇచ్చారు మనం తీసుకుందాం, ఏసి దిక్కేద్దాం అనేటువంటి ఒక డిసైన్మెంట్లో ఓటర్లు ఉన్నారు. ఇక తప్ప ఒప్ప అనేటువంటిది ఎప్పుడైనా డీటెయిల్స్గా చెప్పేటువంటి ప్రయత్నం చేద్దాం మిత్రులారా. వందే మాతరం ఆత్మను తొలగించారు. 1937లో కీలక చరణాలు తీసేశారు. దేశ విభజనకు అదే బీజం వేసింది. ఈ గేయాన్ని స్వాతంత్ర సంగ్రామ గొంతుక, జాతి నిర్మాణ మహామంత్రం ప్రధాని మోదీ. బంకించంద్ర చటర్జీ రాష్ట్రం వందే మాతరానికి 150 ఏళ్ళు ఏడాది పాటు వేడుకలు ప్రధాని శ్రీకారం అటువంటి వార్త ఉంది మిత్రులారా. ఈరోజు నమస్తే తెలంగాణ వార్తలు చూద్దాం మిత్రులారా. నాతో అస్సలు అయితలేదు, ఆదాయం లేదు, అప్పు పుడతలేదు, ఏం చేయాలో తెలుస్తలేదు, మీరే చెప్పండి. మరోసారి చేతులు ఎత్తేసిన సీఎం రేవంత్. ఇక మళ్ళీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దివాలా వ్యాఖ్యలు, పరిపాలన ఆర్థిక నిర్వహణ తన వల్ల కావడం లేదని నిస్సహాయత. మరి ఎవరికి ఎప్పుడు చెప్పిండో చూద్దాం మిత్రులారా, ఎక్కడ ఉందా? నెలకు వచ్చేది 18,000 కోట్లు, వేటి కోసం ఖర్చు పెట్టాలి, ఖర్చులు పోగా మిగిలేది 5,000 కోట్లే, వాటితో ఏం చేయాలి, ఫీజు రియంబర్స్మెంటు పైసలు ఎక్కడి నుంచి తేవాలి, రైతు బంధు ఆపాలనా, రైతు బీమా ఆపాలనా, ఆరోగ్యశ్రీ ఆపాలనా, ఆదాయం ఉద్యోగుల జీతాలకే పోతున్న నెల ఆపాలనా, మరి ఛార్జీలు పెంచుతామంటే ప్రతిపక్షం అడ్డుకుంటున్నది. ప్రైవేటు కళాశాల యజమానులను ఉద్దేశించి కూడా మాట్లాడినట్టు ఒక వార్త ఉంది. తమాషాలు చేస్తున్నారా అనేటువంటి ఆ యజమానులకు మాత్రం నిన్న ఈ విధంగా మాట్లాడిన వార్త. ఇక రాలిన వరి కూలిన రైతు, కాంగ్రెస్ మెడలు వంచాలి, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఆ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించాలి హరీష్ అంటున్న వార్తలు. ఇక 2020 జనవరి సెప్టెంబర్ వరకు రాష్ట్రంలో నేరాలు ఘోరాలు అనేటువంటి ఒక బులెటిన్ కూడా ఉంది ఈ పత్రికలో. నాతో అస్సలు అయితలేదు, ఆదాయం లేదు, అప్పు పుడతలేదు, ఏం చేయాలనో తెలుస్తలేదు, మీరే చెప్పండి, మరోసారి చేతులు ఎత్తేసిన సీఎం. అంటే నిన్న ఈ యొక్క ప్రైవేటు కళాశాలల యాజమాన్యాలకు సంబంధించి cm revanth reddy ప్రెస్ మీట్లో మాట్లాడిన సందర్భంగా ఆ మాటలు మాత్రం ఇక్కడ రాసినట్టు ప్రధానంగా కనిపిస్తూ ఉంది మిత్రులారా. మిత్రులారా, ఈరోజు ఈనాడు, వెలుగు, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ వార్తలు ఇవి. ఇవి ఈనాటి వార్తలు. నమస్తే మిత్రులారా.